ఓం శాంతి. అయితే సంకల్పాల అనుభవం చేద్దామా? వాయుమండలాన్ని పరివర్తన చేద్దాము. అయితే ముందుగా యోగ స్థితిలోకి రావడానికి సంకల్పాలు చేద్దాము. తర్వాత వాయుమండలాన్ని మార్చే సంకల్పాలు చేద్దాము. ఓం శాంతి. నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, పవిత్రత స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, జ్ఞాన స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, సుఖస్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, ఆనంద స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. ఇప్పుడు వాయుమండలాన్ని అంతా పరివర్తన చేద్దాము. నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, నాలో ఉన్న శాంతి యొక్క దివ్య కిరణాలు ఈ ప్రకృతి అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని, నాలో ఉన్న శక్తి యొక్క దివ్య కిరణాలు ఈ ప్రకృతి అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, పవిత్రత స్వరూపాన్ని, నాలో ఉన్న పవిత్రత యొక్క దివ్య కిరణాలు ఈ ప్రకృతి అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, సుఖస్వరూపాన్ని, నాలో ఉన్న సుఖం యొక్క దివ్య కిరణాలు ఈ ప్రకృతి అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, ఆనంద స్వరూపాన్ని. నాలో ఉన్న ఆనందం యొక్క దివ్య కిరణాలు ఈ ప్రకృతి అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, ప్రేమ స్వరూపాన్ని. నాలో ఉన్న ప్రేమ యొక్క దివ్య కిరణాలు ఈ ప్రకృతి అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, జ్ఞాన స్వరూపాన్ని. నాలో ఉన్న జ్ఞానం యొక్క దివ్య కిరణాలు ఈ ప్రకృతి అంతా వ్యాపిస్తున్నాయి. సంకల్పాన్ని కదపకుండా నిదానంగా చేయాలి. సౌండ్ రాకూడదు. ఇది లోపల మాట్లాడుకొని చేసే విషయము. సంకల్పాన్ని కదపకుండా ఏకాగ్రతతో పరమాత్మ స్మృతిలో ఉండి ఈ సంకల్పాలు చేయాలి. అలాగే ఇంకా కొన్ని సంకల్పాలు చేద్దాము. నేను ఆత్మని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆరోగ్యంగా ఉన్నాను. నేను ఆత్మని, నా దగ్గర సమయం యొక్క ఖజానా ఉన్నది. నా దగ్గర ధనము సమృద్ధిగా ఉన్నది. నేను శివ పరమాత్మ ఛత్రఛాయ కింద ఉన్నాను. ఇలా నిదానంగా ఏకాగ్రతతో పరమాత్మ నుంచి యోగ స్థితిలోకి రావడానికి ఫస్ట్ సంకల్పాలు చేసాం కదా, అలా వాయుమండలాన్ని అంతా పరివర్తన చేసి మనస సేవని తీవ్రం చేయమంటున్నారు. అంటే ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ సిచ్యువేషన్ బట్టి అక్కడ సంకల్పాలు చేయాలి. అక్కడ ఉన్న వాయుమండలం అంతా పరివర్తన చేయాలి. హాస్పిటల్లో అక్కడ వాయుమండలం, అక్కడ సిచ్యువేషన్ బట్టి అక్కడ వాయుమండలం పరివర్తన చేయాలి. అలాగే అలజడులు, టెన్షను ఇవన్నీ ఉంటాయి కదా, అంటే అక్కడక్కడ వాతావరణం బట్టి అక్కడ సంకల్పాలు మనం చేస్తూ ఉండాలి. అదే మనస సేవ అంటే. బాబా మనసు సేవలో పరుగు తీయండి అని అంటున్నారు. వాచ సేవలో ఎలాగైతే చేశారో మనస సేవలో కూడా అలాగే పరుగు తీయండి, మనసు సేవ పెంచండి పెంచండి అని ఎన్నో మురళీలు నడిపారు బాబా.
అందరు కూడా బాబా ఆజ్ఞానుసారంగా చేస్తారని నా యొక్క శుభభావన. ఓం శాంతి.